హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ హ్యాండ్ మోడల్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తానండి. కొత్త వారికి కూడా ఈజీగా అర్థమవుతుంది. అలానే లోపల సైడ్ కూడా చూసారు కదా, లోడింగ్ పద్ధతిలో ఉంటుంది, మనకి ఎక్కడ ఖర్చులు అనేది కనిపించకుండా. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ మనము ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి. మొత్తం ఇవి 4 లేయర్స్ అండి. 2 హ్యాండ్స్కి ఇలాగ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ అనేది ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది కదా, నేనైతే బాడీ మీద ఇలాగ మెజర్మెంట్స్ అనేది తీసుకుని పెట్టుకున్నాను. మీరు ఆది బ్లౌజ్ నుంచి అయినా కూడా ఇలా తీసి పెట్టుకోండి. మనకి లెంత్ లూజు ఉంటే సరిపోతుంది హ్యాండ్ అనేది. ఇక్కడ 7.5 వచ్చింది పొడవు అనేది, దానికి 1 ఇంచ్ కలుపుకొని నేను 8.5 అనేది మార్కింగ్ చేస్తున్నాను. మీకు ఎంత పొడవు వస్తే దానికి 1 ఇంచ్ అనేది కలుపుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఈ 2 లైన్స్ అనేది స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోవాలి. అలానే ఇక్కడ లూజ్ వచ్చేసి మనకి 6.5 ఉంది కదా, అది ఇలా పెట్టేసుకోండి. కరెక్ట్గా ఇలా పెట్టుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ వచ్చి ఖర్చుకు 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పొడవు ఎక్కువ ఉంది, అలానే ఇది పెద్ద సైజ్ అండి, అందుకని చెప్పి నేను 3.5కి ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను చంక డౌన్ కోసం. ఈ మార్కింగ్ని కూడా ఇలా స్కేల్తో డ్రా చేసేసుకోండి. చంక రౌండ్ అనేది మనము ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా దీని నుంచి అయినా తీసుకోవచ్చండి. ఇది ఎలానో చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టాం కదా, అది తీసేసుకుని ఆ తర్వాత నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడికి టేప్ అనేది ఎక్కడికి వచ్చిందో అక్కడ వరకు తీసుకోండి, మనం ఖర్చు వరకు మాత్రమే. అదే మార్కింగ్ ఇక్కడ నేను ఇలా క్రాస్గా పెట్టాను కదా టేప్ అనేది, ఇలా పెట్టుకుని ఈ 3.5 డౌన్ పెట్టాం కదా అక్కడ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఇలా బ్యాక్ పార్ట్ నుంచి కట్ చేసిన పార్ట్ నుంచి తీసుకున్నారు అంటే మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు అసలు ఎక్కువ తక్కువ అనేది రాదండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఖర్చుకు కూడా 2 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకుని ఇలా లైన్స్ అనేది డ్రా చేసేసుకోండి. రౌండ్ తీసుకోవడం కోసం కరువు అనేది ఇక్కడ 2.5 పెడుతున్నానండి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ కాబట్టి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇలాగా స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. దీనికి మిడిల్ పాయింట్ అనేది వస్తుంది కదా, ఆ మిడిల్ పాయింట్ అనేది ఇలా టేప్ని ఫోల్డ్ చేశారంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని కరువు తీసుకున్నారంటే చాలా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి నేను కరువు స్కేల్ ఎలా పెడుతున్నానో చూడండి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి కింద మిడిల్ మార్కింగ్కి ఇలా కలవాలి. ఇలా ఈజీగా కరువు స్కేల్తో అయినా పెట్టుకోవచ్చు, లేదా హ్యాండ్తో అయినా డ్రా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిడిల్ నుంచి నేను చూపిస్తున్నట్టు ఒక పావు ఇంచు ఇలా డౌన్ పెట్టుకోండి. మార్క్ చేసుకున్నాము అంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది మనకి. ఇలా లైనింగ్ పైన యాజ్ it is ఎలా మార్క్ చేసుకున్నామో అలాగా కట్ చేసేసుకోండి ఫస్ట్. దీనికి మనం పేపర్ కటింగ్ గట్రా ఏమీ యూజ్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఖర్చు దగ్గర, అలానే పైన మిడిల్లో ఒక టక్ ఇచ్చుకుని ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ హ్యాండ్ లోత్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. పైన మనం ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఆ 1 ఇంచ్ మార్కింగ్ అలానే ఉంటుంది, కనిపించడం కోసం మళ్ళీ మార్క్ చేస్తున్నాను.
ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు వరకు కూడా ఇలా టేప్ అనేది పెట్టుకుని ఇక్కడ మిడిల్ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ 3/4 ఇంచ్ అనేది లోతు తీసుకున్నారంటే సరిపోతుంది, పెద్ద సైజు కాబట్టి. ఈ మార్కింగ్ని మనం చిన్న చిన్నగా ఇలాగా కలుపుకోవాలి. ఈ చివరి నుంచి ఇక్కడ వరకు కలిపేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి పైన 1 ఇంచ్కి ఇలాగ కరువు అనేది తీసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి. మీకు ఒకవేళ హ్యాండ్ మొత్తం మోడల్ జాయింట్ చేసుకున్న తర్వాత అయినా కూడా ఈ లోతు అనేది తీసుకోవచ్చు. రెండు హ్యాండ్స్ జాయింట్ చేశాక ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. నేనైతే ఇక్కడే లోతు తీసేసుకుంటున్నాను. మీకు ఇలా కన్ఫ్యూజ్గా ఉంటే మీరు హ్యాండ్ మోడల్ అంతా అయ్యాకైనా కూడా లోతు అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి శారీలోంచి పైన మోడల్ కోసం అయితే ఇలాగా పీస్ అనేది 2 పీసులు తీసుకున్నానండి. ఇది ఎంత తీసుకున్నాను ఏంటి అనేది స్టిచ్చింగ్లో చూపిస్తాను. అలానే బార్డర్ వేయమన్నారండి కిందన, దానికోసం కూడా నేను ఇలాగ బ్లౌజ్ పీస్కి వచ్చిన బార్డర్ అనేది తీసుకున్నాను. మనం ఇక్కడ ఎప్పుడు కూడా వచ్చిన బార్డర్ని బట్టి పైన పీస్ అనేది తీసుకోవాలి. ఇంత అని పర్ఫెక్ట్గా అయితే ఉండదు. మనకి పెద్ద బార్డర్ వస్తే ఒకలాగా, చిన్న బార్డర్ వస్తే ఒకలాగా తీసుకుంటాము. చూసారు కదా, వీళ్ళు పోట్లీ బాల్స్ పెట్టమన్నారని ఇవి కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం బార్డర్ ఇలా పై పీస్ ఇలా పెట్టుకున్నాం కదా, లైనింగ్ అనేది ఇలా పెట్టుకుని చెక్ చేసుకోవాలి. ఎందుకు అంటే కిందన బార్డర్ ఎంత వచ్చిందో మనం అది మార్కింగ్ చేసుకుంటాం లైనింగ్ పైన. చూడండి బార్డర్ ఎంత వచ్చిందో ఇలా చెక్ చేసుకోండి. మనకి 3.5 వరకు వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఖర్చు కలుపుకుంటాము. దానికోసం అయితే ఇలాగ 4 ఇంచుల వరకు కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా లైనింగ్ పైన ఇప్పుడు కింద నుంచి 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు పైన ఎంత వచ్చింది మనకి 4.5 వచ్చింది కదా. ఈ 4.5కి ఎక్స్ట్రా అనేది ఎంత తీసుకున్నానో చూడండి. ఇక్కడ క్లాత్ మనకి 4.5 ఉంది కదా, పైన ఒక 1.5 వరకు కూడా ఎక్స్ట్రా ఉండాలండి. ఈ 4.5 ఇక్కడ మార్క్ చేసుకుని ఇలా చెక్ చేసుకోండి. మనకి ఇలా 1, 1.5 వరకు కూడా ఎక్స్ట్రా ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రిల్స్ పెడతాం కదా, అప్పుడు క్లాత్ అనేది తక్కువైపోతుంది మనకి. ఇలాగ ఇప్పుడు మనం బార్డర్ అనేది ఎంత వచ్చిందో అంతా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు లూజ్ కూడా ఎంత ఎక్కువ తీసుకోవాలో చూడండి. ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనకి కనీసం 9 నుంచి 10 ఇంచుల వరకు కూడా ఎక్స్ట్రా ఉండాలి. మనకి ప్రిల్స్ ఎక్కువ కావాలి అంటే ఇంకా ఎక్కువ అనేది తీసుకోండి. నాకైతే ఇక్కడ శారీలోని స్ట్రైట్ పీస్ కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఒక హ్యాండ్ అనేది చూపిస్తున్నాను చూడండి ఎలా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలాగ మిడిల్కి అనేది ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఫోల్డింగ్ వైపు కింద పైన కూడా ఇలా టక్ అనేది ఇచ్చేసుకోవాలి మిడిల్ మార్కింగ్ కోసం. ఇది దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకొని మనం మిడిల్ అనేది స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడ మనం పోట్లీ బాల్స్ అనేది స్టిచ్ చేస్తాము. దీనికోసం అయితే పైకి ఒక 1.5 దగ్గర మార్కింగ్ చేసుకోండి ఒక సైడ్. ఈ పైన మాత్రమే పోట్లీ బాల్స్ పెట్టుకోవాలి. మళ్ళీ కింద పెట్టారంటే మనకి ప్రిల్స్ అనేది అడ్డొచ్చేస్తాయండి. దానికోసం ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కరెక్ట్గా ఇక్కడ పోట్లీ బాల్స్ అనేది పెట్టుకోండి. సింగిల్ ఫుట్ తోటి ఇలా స్టిచ్ చేశారంటే చివరి కుట్టు పడుతుంది, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు దగ్గర దగ్గరకి ఇలా పోట్లీ బాల్స్ అనేది పక్క పక్కనే పెట్టేసుకోండి. ఇది మీ ఇష్టం ఎన్ని పెట్టుకోవాలి అనే దాన్ని బట్టి. నేనైతే ఇక్కడ 4 పెట్టి ఇలా స్టిచ్ వేస్తున్నాను. చివరి వరకు కూడా స్టిచ్ వేసేసుకోండి.
ఇలా మిడిల్ అనేది కరెక్ట్గా రావాలి మనకి పోట్లీ బాల్స్. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ పోట్లీ బాల్స్కున్న క్లాత్ అనేది ఇలా ఓపెన్ చేసుకుని కట్ చేసుకోండి, లేదంటే క్లాత్ కట్ అవుతుంది. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది దీనిపైకి ఇలా వచ్చేసేలాగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇందాక ఎక్కడైతే స్టిచ్ వేశారో దాని మీదనే స్టిచ్ పడేలాగా ఇలా చివరి కుట్టు పడేలాగా పోట్లీ బాల్స్ దగ్గర చెక్ చేసుకుంటూ చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటూ ఇలా స్టిచ్ వేసేసుకోండి. సింగిల్ పాదంతో వేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. మీకు ఒకవేళ లేదు అంటే డబల్ పాదంతో అయినా కూడా దగ్గరగా వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ప్రిల్స్ కోసం మిడిల్ అనేది ఫస్ట్ ఇలా మార్క్ చేసుకోండి. అక్కడి నుంచి 2 ఇంచెస్ గ్యాప్లో ఇలా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అటు ఇటు కూడా. ఇది మనం ఎన్ని ప్రిల్స్ పెట్టుకోవాలి అనేది మన ఇష్టమండి. ఇక్కడ కస్టమర్ అయితే నాకు తక్కువ పెట్టమన్నారు, అందుకని చెప్పి అటు 3 ఇటు 3 మాత్రమే పెడుతున్నాను. దానికోసం ఇలాగా 2 ఇంచెస్ 2 ఇంచెస్ గ్యాప్లో కరెక్ట్గా అటు ఇటు 3 వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది మనము కరెక్ట్గా ఇలా పట్టుకుని నేను చూపిస్తున్నట్టు ఈ మిడిల్కి వచ్చేలాగా ఇలా పట్టుకోండి. ఇది కూడా కొంచెం దగ్గరగా పెట్టాలి కానీ దాని పై వరకు పెట్టేయకండి, ఇలా గ్యాప్ రావాలి కొంచెం కొంచెం, అప్పుడే నీట్గా కనిపిస్తాయి మనకి ప్రిల్స్ అనేది. చూసారు కదా, ఇలా 3 కూడా పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు మీ నీడిల్ అనేది కిందకి దింపుకుని మీరు ఇలాగైనా పెట్టేసుకోవచ్చు, లేదా బయటకు అనేది తీసుకుని ఇలాగా సేమ్ అటు ఎలా పెట్టుకున్నారో ఇటు కూడా అలాగా ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఇలా పట్టుకోవడం కుదరట్లేదు అంటే గుండు సూదులతో అయినా సరే మనము ఇలా అడ్జస్ట్ చేసుకుని ఆ తర్వాత స్టిచ్ వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా చివరి వరకు కూడా అటు 3 ఇటు 3 నీట్గా వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు పైన కూడా ఇలా మిడిల్ మార్కింగ్ అనేది ఉంది కదా, అక్కడ మార్క్ చేసుకుని ఒక్క హాఫ్ ఇంచ్ మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దు. అటు ఇటు కూడా ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకోండి. ఇప్పుడు మనం కింద పెట్టిన ప్రిల్ అనేది కరెక్ట్గా ఇలా వస్తుందండి. దాన్ని మనం అడ్జస్ట్ చేసుకుని ఈ హాఫ్ ఇంచ్ మీదకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నీడిల్ అనేది మనం ప్రిల్ మీద ఇలా పెట్టుకుని మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్లో పెట్టుకోండి. ఈ ప్రిల్ కూడా కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ అవుతుందా లేదా చూసుకోండి, నుడతలు రాకుండా ఇలా టైట్గా పట్టుకోండి. సేమ్ ఇది కూడా అదే హాఫ్ ఇంచ్లోకి రావాలి. ఇలా చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ కష్టంగా ఉంటే గుండు సూదులతో ఎలా పెట్టుకోవాలో కూడా నేను అటు సైడ్ ప్రిల్స్ పెట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోండి. మీరు ఎన్ని పెట్టుకున్నా సేమ్ ఇదే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ హాఫ్ ఇంచ్ మీదకి ఇలా వచ్చేలాగా ప్రిల్ అనేది ఇలా పెట్టుకోండి. నీట్గా రావాలండి, మనకి అటు ఇటు అవ్వకుండా క్రాస్ అవ్వకుండా చూసుకోండి. ఇలా పిన్ పెట్టాను కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఇంకొక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసేసుకుని మళ్ళీ ఈ ప్రిల్స్ కూడా ఇలా కరెక్ట్గా ఇదే హాఫ్ ఇంచ్ మీదకి వచ్చేలాగా ఇలా పెట్టుకోవాలి. మీరు ఇలా గుండె సూదులతో అయినా పెట్టుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు అటు ఇటు కూడా.
సేమ్ అదే హాఫ్ ఇంచ్ ఉండాలండి, పైన ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అడ్జస్ట్ చేసేసుకుని నీట్గా వచ్చినాయా లేదా చూసుకున్న తర్వాతే స్టిచ్ వేసుకోండి. కొంచెం కిందనే వేసుకోండి, ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ వరకు కిందకి వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్నారంటే ఇలా రెడీ అయిపోయినాయి కదా. చూసారు కదా, ప్రిల్స్ అనేది ఇంత నీట్గా వస్తాయండి. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా మనం మిడిల్ స్టిచ్ వేసాం కదా పోట్లీ బాల్స్ దగ్గర, అక్కడ కరెక్ట్గా ఇలాగా మిడిల్కి అనేది ఫోల్డ్ చేసుకొని మనకి చివర కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇలా సర్దుకుని పెట్టుకోండి. ఇప్పుడు లైనింగ్ని కూడా మనము మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ బార్డర్ మనం మార్కింగ్ చేసాం కదా ఇందాక, అది చూపిస్తున్నాను మీకు మళ్ళీ. ఇలా కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇలా చూసుకుని ఇక్కడ మార్కింగ్ అనేది మనం ఇందాక 4 ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అదే 4 ఇంచెస్ అటు ఇటు వచ్చేలాగా మార్క్ చేసుకోండి. మీకు ఇక్కడ పెద్ద బార్డర్ ఉన్నా చిన్న బార్డర్ ఉన్నా దాన్ని బట్టి మాత్రమే మార్క్ చేసుకోండి. మీకు ఒకవేళ బార్డర్ సమస్య లేదు ఇలా వేసుకుంటాము అంటే బార్డర్ ఎంత ఉన్నా కట్ చేసుకుని ఇలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ అనేది చేసాం కదా, ఇక్కడ కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టుకోండి కింద పీస్ మీద ఇలా పెట్టుకొని పైన లైనింగ్ అనేది మనం మార్కింగ్ చేసిన దగ్గర పెట్టేసుకోవాలి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఇలా పెట్టుకుని ఇటువైపు ఎంత ఎక్స్ట్రా ఉందో అంతా ఇలా మార్క్ చేసేసుకోండి. మీకు ఇక్కడ ప్రిల్స్ అనేది ఇంకో 2 వస్తాయండి, నేనైతే పెట్టలేదు, వీళ్ళు ఎక్కువ వద్దన్నారని చెప్పి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనము ఇక్కడ ఎలాగ కరువు తీసుకోవాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. దీన్ని మనం కరెక్ట్గా బార్డర్ వరకు ఇలాగ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి ఇది క్రాస్ అవుతుందండి కొంచెం, దానికోసమే చూపిస్తున్నాను. చూసారా ఎంత క్రాస్ వచ్చిందో, స్ట్రైట్గా రాదు, అందుకే మనం ఎక్స్ట్రా అనేది పైకి 1.5 1 ఇంచ్ తీసుకోవాలి. ఇప్పుడు కిందన హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకుని ఆ తర్వాత వచ్చిన లైన్ అనేది ఇలా డ్రా చేసేసుకోండి. ఇలా క్రాస్గా వస్తుందండి. ఇప్పుడు కిందన మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ వదిలేం కదా, అదే హాఫ్ ఇంచ్ ఖర్చుకి ఇలాగ చివరి వరకు కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు పైన అనేది మనము స్టిచ్ వేసేసుకుంటాము. ఇలా ఓపెన్ చేసుకుని మిడిల్ మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకోండి. మనకి లైనింగ్ కూడా మిడిల్ మార్కింగ్ అనేది కరెక్ట్గా రావాలి. దీనిపైన పెట్టినప్పుడు చెక్ చేసుకోండి. ఇటు కూడా నేను మార్కింగ్ చేసుకున్నాను చూసారు కదా, బార్డర్ కోసం లైనింగ్ పైన కరెక్ట్గా ఇలా అడ్జస్ట్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఎక్కడికైతే ఖర్చు పెట్టారో అక్కడ మిడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని పిన్స్ పెట్టేసుకోండి, కదలకుండా నీట్గా వస్తుంది మనకి. ఈ చివర కూడా కరెక్ట్గా ఉందా లేదా మార్కింగ్ దగ్గరికి అనేది చూసుకుని హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు ఉండాలండి కంపల్సరీ మనకి, ఎందుకంటే లోడింగ్ పద్ధతిలో చేస్తున్నాం కదా, దానికోసం ఈ హాఫ్ ఇంచ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. చూసారు కదా, కింద పైన కరెక్ట్గా ఇలా చెక్ చేసుకుని అప్పుడు పిన్స్ పెట్టుకోండి. అలానే పైన కూడా ఈ మిడిల్ మార్కింగ్ అనేది పైన టక్ ఇచ్చాం కదా, ఆ మిడిల్ మార్కింగ్ దగ్గరికి మనకి ఇలాగ ఎగ్జాక్ట్గా ఉండాలి. ఇలా ఉండేలా చూసుకుని పిన్స్ పెట్టుకోండి. పిన్స్ పెట్టుకుని స్టిచ్ వేశారు అంటే మీరు కదలకుండా చాలా నీట్గా వచ్చేస్తుందండి చివరి వరకు కూడా. మనం ఇలా అడ్జస్ట్ చేసుకుని కుట్టేసుకోవడమే.
మనం ఇలా కుట్టడం వల్ల లోడింగ్ పద్ధతిలోనే వస్తుంది. మనం మళ్ళీ పేపర్ కట్ చేసి జాయిన్ చేసి లైనింగ్ కట్ చేసి ఇవన్నీ ప్రాసెస్ అనేది ఉండదండి. డైరెక్ట్గా ఇలా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పైన లైనింగ్ అనేది లోపల సైడ్ చూస్తున్నారు కదా, ఇలా పాదం ఖర్చు ఉండేలాగా చుట్టూ జాయిన్ చేసేసుకోండి. మనం ఇలా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల క్రాస్ అనేది వచ్చినా ఏమొచ్చినా మనకి కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు పిన్స్ అనేది తీసేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇలా కంపల్సరీ ఎక్స్ట్రా తీసుకోవాలండి పైన. ఇప్పుడు చిన్న చిన్న టక్స్ అనేది ఇలా పెట్టేసుకోండి. మనం ఎక్కడెక్కడ ఇచ్చుకున్నామో టక్స్ అనేది అక్కడ. ఇప్పుడు బార్డర్ తీసుకున్నాను కదా, ఈ పైన ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుకోండి. మీరు బార్డర్ ఎక్కడి వరకు వేయాలనుకుంటున్నారో అక్కడ హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగిలినది అంతా కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇది పై వైపుకి వస్తుంది కదా మనకి బార్డర్ అనేది పై వైపున కట్ చేశాను ఇప్పుడు నేను. కరెక్ట్గా ఇక్కడ ఇలా చూసుకోండి, మనకి ఎంతైతే వస్తుందో ఖర్చు మీదకి కరెక్ట్గా చూసుకొని ఇలా రివర్స్ చేస్తాం. దీనివల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇలా రివర్స్ చేసేటప్పుడు కూడా కిందన మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా చూసుకోవాలండి. ఫస్టే చూస్తున్నారు కదా, కింద అనేది ఇలా సరిపోవాలి. ఇలా చూసుకుని ఆ తర్వాత పైనుంచి ఇందాక ఎక్కడైతే కుట్టు వేశారో కింద దాని మీద స్టిచ్ పడాలి. ఆ కుట్టు అనేది కనిపించకూడదు మనకి బయటికి. ఇక్కడ బార్డర్ అనేది కట్ అవ్వకుండా కరెక్ట్గా బార్డర్ చివరికి వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. చివరి వరకు కూడా ఇలా వేసుకుని ఇలా రివర్స్ చేసుకోవడమే. ఇప్పుడు పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇది వేసుకోకపోయినా పర్వాలేదండి, కానీ వేసుకుంటే మనకి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. సేమ్ కలర్ థ్రెడ్ అనేది వేయండి. చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు మనం కింద ఎక్స్ట్రా అనేది హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టుకున్నాం కదా లైనింగ్. ఫస్ట్ లైనింగ్ అనేది ఇలా హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫోల్డ్ చేసుకుని కుట్టు వేసేసుకోండి లోపల వైపుకి. చూస్తున్నారు కదా, నేను పై వైపుకి ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. దీనివల్ల మనకి లోడింగ్ పద్ధతిలో వస్తుంది. మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అదే ఖర్చు అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము పైన పీస్ అనేది ఫోల్డ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. క్రాస్ అనేది వెళ్లకుండా ఉండాలి అంటే స్టార్టింగ్ మనం మిడిల్లోనే ఇలా కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోండి. మనం ఇలాగ ఫోల్డ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి సాగదీస్తారు కదా, దానివల్ల సాగిపోయినట్టుండి క్రాస్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే పిన్ పెట్టేసుకుని ఆ తర్వాత ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. లైనింగ్ అనేది ఎక్కడ బయటకు కనిపించకూడదండి, అలా స్టిచ్ వేసుకోండి. చూసారా, మనకు చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు సైడ్ అనేది ఇలా స్టిచ్ వేసేసుకోవడమే లైనింగ్ని మెయిన్ పీస్ని. మనకి లోడింగ్ పద్ధతిలోనూ వస్తుంది, చాలా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్ అనేది. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది ఏ హ్యాండ్ మోడల్ అయినా సరే. చూస్తున్నారా ఎంత నీట్గా వచ్చిందో మనకి ఫినిషింగ్ అనేది ఇలా వస్తుందండి. బయట ఎంత నీట్గా ఉందో మనకి లోపల కూడా అదే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఎక్కడ ఖర్చులు అనేది ఉండదు, దారాలు అనేది కనిపించకుండా ఇలా లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తుంది. అయితే రెండో పీస్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ మనము లోతు తీసినవి అనేది రెండు ఇలా ఈక్వల్గా వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఎందుకంటే ఫస్టే మనం లోతు అనేది తీసుకున్నాను కాబట్టి. ఒకవేళ మీరు ఇలా తీసుకోవడం కన్ఫ్యూజ్గా ఉంది అంటే డైరెక్ట్ హ్యాండ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత అయినా లోతు అనేది తీసుకోవచ్చండి రెండు హ్యాండ్స్కి కలిపి.
ఫైనల్గా మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిన తర్వాత ఇలా వచ్చినాయి హ్యాండ్స్. చూస్తున్నారా ఎంత నీట్గా ఉన్నాయో. కొత్త వారికి కూడా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం అవ్వకపోతే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.